హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 16వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు అయితే లేట్ చేయకుండా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందుగా 15వ తారీఖు పెట్టిన వీడియోకి 3 కామెంట్లు అయితే వచ్చినాయి. అవేంటో ఒకసారి చూద్దాం. అయితే రేట్ల వివరాల గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ కామెంట్లలో ఒకటి వచ్చేసి 25,000 పోయినాయని చెప్పేసి బిదిరంచెర్ల అనే ఊర్లో ఒక అతను రామిరెడ్డి అనే అతను కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. రెండోది వచ్చేసి మధు రెడ్డి ఆయన అయితే పెట్టాడు, 26,500 అయితే మా సైడ్ అయితే జరుగుతుంది అని చెప్పేసి, అయితే ఊరి పేరు అయితే పెట్టలేదు. ఇక మూడోది వచ్చేసి శ్రీహరి అని అతను పెట్టాడు, ఎల్లనూరు సైడ్ వచ్చేసి 28,000 జరుగుతుంది రేట్ అని చెప్పేసి మనకి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి అయితే 74 టన్నుల చెన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 8,000 రూపాయలతో నుండి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి 10,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు మొన్న 15వ తారీఖు కంటే మేలు ఈరోజు 1 రూపాయి పెరిగింది, 16,000 అనేది పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని అయితే వీడియోని అయితే చూడండి. చివరిలో అయితే హైప్ ఇవ్వండి. Thank you for watching. జై హింద్.